హాయ్ హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టడాన్! ఇదేంటి అనుకుంటున్నారు కదా, రండి రండి చూపిస్తాను ఇందులో ఏముందో మనం కూడా చూసేద్దాం. షూ మెల్లగా రండి, కన్నయ్య పడుకున్నాడు. సో ఇది శారీ ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది కదా, సో అందుకని చెప్పి ఈ శారీ ఆర్డర్ చేసుకున్నాను. టైం కాని టైంలో శారీ ఎందుకు ఆర్డర్ చేసుకుందబ్బా అనుకుంటున్నారా? ఏంటండి ఇది ఆషాఢ మాసం, అందులో ఆఫర్స్ రన్ అవుతున్నాయి, అందులో ఇది ట్రెండింగ్ శారీ, అందుకని చెప్పి ఆర్డర్ చేసుకున్నాను. That next month మా మ్యారేజ్ యానివర్సరీ వస్తుంది, అందుకని చెప్పి శారీ ఆర్డర్ చేసుకున్నాను. సో ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. ఆషాఢ మాసాన్ని ఎవరు కాదనుకుంటారు, అందులో ఆఫర్స్ ఉన్న శారీస్ని ఇంకెవరు కాదనుకుంటారు. లేడీస్ అయితే అస్సలు వదులుకోరు. శారీని చూసి ఎప్పుడెప్పుడు ఆర్డర్ చేసుకుందామా, ఎప్పుడెప్పుడు మార్కెట్లో అందుబాటులో దొరుకుతుందా అని ట్రై చేశాను. ఆర్డర్ పెట్టినప్పుడు చిన్న భయం ఉండే, ఎట్లుంటుందో, క్వాలిటీ బాగుంటుందో బాగుంటుందో, మళ్ళీ రివర్స్ తీసుకుంటారో తీసుకోరా అని చెప్పేసి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. నాకు శారీ నచ్చేసింది, నాకున్న భయం అంతా తొలగిపోయింది. ఇంతకీ ఇది ఎక్కడ ఆర్డర్ చేశానో చెప్పలేదు కదా, AR Collections and Vlogs అనే YouTube channel page నుంచి, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది వాళ్ళకి, అందులో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. సో ఇది నాకు ఎలా ఉందో చెప్పలేదు, సెట్ అయింది ఈ కలర్ నాకు. ఓకే మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye.